హాయ్ అండి అందరికీ, welcome back to KalaRavi's kitchen. ఇదిగోండి రిలయన్స్లో మా అమ్మాయి ఇదిగోండి శనగిత్తనాలు, అవి కందిపప్పు, ఇంకా పసుపు, సోపులు అన్నీ తీసుకొచ్చిందండి. అవిగోండి పా ఆయిల్ తీసుకొచ్చింది. పోతే ఇగోండి దోశల పెను, తాలింపు పెను కూడా కొనుక్కొచ్చిందండి చిన్నమ్మాయి. ఇవేమి పెద్ద అబ్బాయి ఆర్డర్ పెట్టాడు మాకు. మేము సంకటి తింటున్నాం ఆరికలు, మళ్ళీ సాములు అలాంటివి. ఇప్పుడు అవి ఆర్డర్ పెట్టాడు. ఇదిగోండి ఒక్కొక్కటి తొంభై ఐదు రూపాయలండి. ఇది వైట్ కాకుండా సాల్టు, పింక్ సాల్ట్ అనమాట. ఇవే తినండి అని చెప్పి పెట్టారు. ఇదిగోండి ఇంకా అన్నీ అవే తీసుకున్నారు. అది చాలా తెప్పించాడు బాబు. మీరు ఇవే వండుకొని తినండి, యూట్యూబ్లో కూడా ఇదే పెడుతున్నారు, బాగుంది అని చెప్పి పెట్టాడండి. తీసుకొచ్చి నిన్న రాకి నిన్న వెళ్ళిపోయారండి సాయంత్రానికల్లా వచ్చి. పెద్ద బాబు హైదరాబాద్లో ఉంటాడు. పోతే ఇదిగో ఈరోజు రాఖీ పండుగ. చిన్నమ్మాయి బిర్యానీ చికెన్ చేస్తుంది, మేము ఇది చూసుకుంటున్నాం. ఇదిగో పాప, చిన్న కూతురు కూతురు అనమాట. Little hearts. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఓకేనా? బాయ్. అదిగో చిన్న పాప వంగి అదిగో చూపిస్తుంది, ఏంటో చేస్తుంది. అన్నీ పట్టుకొని.